చూడండి ఇద్దరు.
అలా
ಇಲ್ಲ నాయన, ఇంకా ఎన్నో బ్రాండ్లు తేవాలనుకుంటున్నాడంట. అవన్నీ కావాలంటే ఇంకొక రోజు ఎప్పుడంటే వెనక్కి తిరుగు నాయన. అక్క, మీరు పోండి, పిల్లలు పోండి.
రమ్ము.
కొంచెం మా
వాళ్ళకి అవన్నీ తెలియదు, మనం చేసుకోవాలి.
ఒకరు.
మ్యూజిక్ వేసుకోవాలా, సైలెన్స్ చేసుకోవాలి.
ఉండండి, మీ దగ్గర నిలబడమని చెప్పండి. కొంచెం తవ్వండి బాగా. మీరు కుర్చీలు వేసుకోండి. కూర్చోండి. మీరు చైర్లు వేసుకోండి.
చూపించు.
సౌండ్ చేయకండి. ఏ పేరు దాని పేరు?
దీని పేరు క్రిమ్టీ half shirts present update models.
okay,
దీంట్లో అనేక రకమైన కొత్త కొత్త models, full shirts, plain shirts, ఇంకా ప్రజెంట్ అప్డేట్. ఇది వచ్చేసి ఇప్పుడు ఫ్యాన్సీ మెటీరియల్ డాబీ షర్ట్స్ ఇవి, black fancy shirts, colour shirts, checks,
okay.
చిన్నగా చిన్నగా.
పెద్దవాళ్ళకి కావాల్సినవి pure cotton shirts, T shirts తీసుకొచ్చిండు. టీ షర్ట్ తీసుకో సరిపోతుందా? జీన్స్
జీన్స్లో రకాలు కలవు.
ప్రజెంట్ యూత్కి నచ్చే విధంగా ఉంటాయి.
మూడు అనుకుంటా. ఆ, అవి ఆ మూడు.
Cotton pants, branded quality, pure cotton pants, satin pants, different quality, over neck T shirt branded, plain T shirt పెద్దవాళ్ళకి వాడుకునే విధంగా
T shirt.
డబుల్ ఎక్స్ఎల్ అది మీడియం.
మీడియం డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి.
Night pants with branded quality.
Night pants.
Shop పేరు రాజ్ ఫ్యాషన్.
కొంచెం
నా నా పేరు రాజు. మాది men's wear showroom Raj fashion, Kadapa పట్టణంలో సంధ్యా సర్కిల్లో పెట్టడం జరిగింది. మా దగ్గర men's wear jeans, cotton pants, shirts, T shirts, night pants, shorts, hoodies అన్ని అన్ని రకాల కొత్త వెరైటీస్ ప్రజెంట్ మా దగ్గర ఉన్నాయి. కొత్త కొత్త ప్రజెంట్ అప్డేట్ మోడల్స్ అన్నీ ఉన్నాయి.
Jeans cotton,
jeans, cotton pants అన్ని రకాలు ఉన్నాయి మా దగ్గర.
నైట్ ప్యాంట్స్,
నైట్ ప్యాంట్స్ టోటల్గా అన్నీ ఉన్నాయి. అది తక్కువ రేట్లో ఇవ్వబడుతుంది. మంచి బ్రాండెడ్లో ఇస్తున్నాం. క్రిమిటీ మంచి షర్ట్స్, చాలా మంచి బ్రాండు.
any
ఇంకోటి ఆన్ టీ షర్ట్స్ అనే కానీ, జిబోటి అనే మంచి కంపెనీలు కానీ అతి తక్కువ రేట్లకి ఇస్తున్నాం మేము. మా అడ్రస్ వచ్చేసి ఇక్కడ సంధ్యా సర్కిల్లో కార్పొరేషన్ షాప్స్లో సిఎస్ చర్చి ఎదురుగా పెట్టడం జరిగింది. మేము గత కొన్ని సంవత్సరాలుగా ఈ వ్యాపారంలో ఉన్నాము. నాణ్యమైన వస్త్రాలు ఇస్తాము, కలర్ పోకుండా. కలరు ఏదన్నా ఒక్కరికి ఒకటి ఏదన్నా చిన్న కలరు వెళ్ళి ఒకరి పోయినా సరే పీస్ టు పీస్ రీప్లేస్ చేస్తాం. మా షాప్
అంటే టైమింగ్ ఉంటుంది.
ఎలాంటి రిమార్క్ వచ్చినా రీప్లేస్ చేస్తాం, అది వరకు గ్యారంటీ. ఒకసారి విజిట్ చేయండి,
ఒక్క నిమిషం ఉన్నా చెప్పు.
చెప్పు.
అందరూ మా షాప్ విజిట్ విజిట్ చేయండి, చూడండి, నచ్చితే తీసుకోండి. మేము తక్కువ ధరలకే ఇస్తున్నాము మంచి బ్రాండెడ్ బట్టలు. నా మొబైల్ నా mobile number eight two four seven double eight one nine double seven double nine double six nine three nine zero one nine రెండు వాట్సాప్.
మొబైల్ నెంబర్ సరిపోతుందా?